కథ పేరు అక్రమమైన శిక్ష. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, చూడగా చూడగా నీకెవరో పెద్ద శిక్ష విధించినట్టుగా నాకు తోస్తున్నది. ఈ ప్రపంచంలో నిరపరాధులు కూడా అక్రమంగా శిక్ష పొందుతారు. ఆ సంగతి స్పష్టం చేసే ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక కుగ్రామంలో కన్నయ్య అనే పేద కుర్రవాడు ఒకడుండేవాడు. వాడికి ప్రపంచంలో నా అన్నవారెవరూ లేరు. వాడు ఒక ధనికుడి ఇంట పనిచేస్తూ బుద్ధి తెలిసినప్పటి నుంచి ఉదర పోషణ చేసుకుంటున్నాడు. ఒకనాడు ధనికుడి ఇంటికి కొందరు బంధువులు యాత్ర చేసి వచ్చారు. వారు అనేక పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చి వాటిని గురించి చెబుతుంటే కన్నయ్య కూడా ఎంతో ఆసక్తిగా విన్నాడు. ముఖ్యంగా వాళ్ళు బృందావనం గురించి చెప్పిన మాటలు కన్నయ్య మనసులో బాగా నాటాయి. ఎలాగైనా బృందావనం వెళ్లి అక్కడ స్థలాలన్నీ చూడాలని వాడి ప్రాణం కొట్టుకుపోయింది. బృందావనం చూడని జన్మ ఎందుకు అనుకున్నాడు వాడు. అయితే కన్నయ్య దగ్గర చిల్లి గవ్వలేదు. యాత్రలు చెయ్యాలంటే పుష్కలంగా డబ్బులుండాలి, లేదా డబ్బు గల వాళ్ళు వెంట పెట్టుకుని వెళ్ళాలి. కన్నయ్య యజమాని తలుచుకుంటే ఎన్ని యాత్రలన్నా చెయ్యగలడు. కానీ ఆయనలో యాత్రలు చెయ్యాలి అన్న కోరిక ఏమాత్రమూ లేదు. ఆయన తమ ఇంటికి వచ్చిన బంధువులతో కూడా ఎందుకొచ్చిన దేశాటన, దారి పొడుగునా దొంగల భయం, రోగం వస్తే చూసేవాళ్లు కూడా ఉండరు, దేవుడు అంతటా ఉన్నాడు అన్నాడు. కన్నయ్య ఎవరితోనో చెప్పకుండా బృందావనం బయలుదేరాడు. తన దగ్గర చిల్లు గవ్వ కూడా లేకపోయినా వాడు వెనకాడలేదు. ప్రయాణం సుఖంగా సాగకపోతే ఏం మునిగిపోతుంది అనుకున్నాడు వాడు. దారి పొడుగునా ధర్మసత్రాలుంటాయి, పడుకునేటందుకు చోటు, కడుపు కింద తిండి దొరకకపోదు. కొన్ని రోజులు ప్రయాణం చేసి కన్నయ్య ఒక రాత్రి ఒక సత్రంలో పడుకున్నాడు. ఆ రాత్రి ఆ సత్రంలో యాత్రికులు బొత్తిగా లేరు. మర్నాడు తెల్లవారుతూనే కన్నయ్య బయలుదేరుతుండగా సత్రం యజమాని వెనక్కి పిలిచి, ఏమిరా నీ సంచి వదిలి వెళ్ళిపోతున్నావు, ఇంత అజాగ్రత్త అయితే ఎలా అని వాడికి ఒక సంచి ఇచ్చి, ఇక పద, నాకు వేరే పని ఉన్నది అంటూ వెళ్ళిపోయాడు. చాలాసేపు కన్నయ్యకు ఏమీ అర్థం కాలేదు. సత్రం యజమాని తన మీద దయ కొద్దీ దారిలో తినటానికి పిండి వంటలు ఏమైనా సంచిలో పెట్టి ఇచ్చి ఉంటాడని మొదట అనుకున్నాడు. కాని సంచి విప్పి చూస్తే అందులో బోలెడంత డబ్బు, కొత్త పంచెలు అవి ఉన్నాయి. మరెవరో సత్రంలో వదిలిపోయిన సంచి తనదనుకుని సత్రం యజమాని తనకిచ్చాడు. ఆయనకు సంచి తిరిగి ఇచ్చేద్దామంటే సత్రం యజమాని సత్రానికి తాళం పెట్టి ఎటో వెళ్లిపోయాడు. వెంటనే కాలు సాగించకపోతే సమయానికి పై మజిలీ చేరుకోలేడు. ఈ సంచి మర్చిపోయిన వాడు ఎక్కడైనా తటస్థపడి సంచి తనదేని గుర్తిస్తే వాడికి దాన్ని ఇచ్చేస్తాను అనుకుని కన్నయ్య ముందుకు సాగాడు. అదృష్టవశాత్తు ఆ సాయంకాలమే వాడికి ఒక యాత్రికుల బృందం తగిలింది. వారిలో కొందరు బృందావనానికే పోతున్నారు. కన్నయ్య ఇక తనకు ప్రయాణం సుఖంగా సాగుతుంది కదా అని సంతోషించాడు. యాత్రికులు కొంత దూరం వెళ్ళాక ఒక నది అడ్డంగా వచ్చింది. నది దాటించే పడవ రేవులో ఉన్నది. యాత్రికులందరూ దానిలో ఎక్కి నది దాటి దిగిపోయేటప్పుడు తలా ఒక కాసు పడవవాడి చేతిలో పెట్టారు. కన్నయ్య మటుకు ఏమీ ఇయ్యలేదు. ఇదేమని పడవవాడు అడిగితే తాను నిరుపేదనని, తన దగ్గర చిల్లి గవ్వ కూడా లేదని వాడు చెప్పాడు. కాని కన్నయ్య తోటి యాత్రికులు సంచిలో అంత డబ్బు గలగలలాడుతుంటే కానీ లేదంటావేమిటి అన్నారు. ఒకడు చొరవగా కన్నయ్య చేతి సంచి లాక్కుని విప్పు చూసి, ఇందులో డబ్బులే కాదు మంచి బట్టలు కూడా ఉన్నాయి. మనవాడు చింకి బట్టలు కట్టుకుని డబ్బు లేదంటున్నాడు, పరమ లోభిలాగున్నాడు అన్నాడు. మరికొందరు మంచివాళ్లు దొంగల భయం కొద్దీ కన్నయ్య పేదరికం నటిస్తున్నాడు అనుకుని, నీకేమీ పర్వాలేదు, మంచి బట్టలు కట్టుకో, డబ్బు తీసి ధారాళంగా ఖర్చు పెట్టుకో, ఇంతమంది ఉండగా దొంగలేం చేస్తారు అన్నాడు. కన్నయ్య ఏమీ చెప్పలేని స్థితిలో ఉండటం చేత మంచి బట్టలు కట్టుకుని అందరిలాగే డబ్బు ఖర్చు పెడుతూ యాత్ర సాగించాడు. సంచి పోగొట్టుకున్నవాడు ఇక తనకు కనపడతాడన్న నమ్మకం కూడా పోయింది. కన్నయ్య తీర్థయాత్ర చాలా చక్కగా జరిగింది. సంచిలో డబ్బున్న మటుకు చేయవలసిన ఖర్చులన్నీ చేశాడు. బృందావనంలో తాను చూడదలుచుకున్న స్థలాలన్నీ చూసి పరమానంద భరితుడయ్యాడు. తాను వచ్చిన పని తృప్తికరంగా నెరవేరింది అనిపించాక వాడు తన గ్రామానికి తిరిగి ప్రయాణమయ్యాడు. కన్నయ్య తిరుగు ప్రయాణంలో అదే సత్రం దగ్గర దిగేసరికి అక్కడ ఒక మనిషి వాడి చేతిలో సంచి చూసి, ఇదే నా సంచి, నా బట్టలు కూడా కట్టుకున్నావు, నా డబ్బంతా ఏం చేశావో చెప్పు అని కన్నయ్యను నిలదీశాడు. సంచిలో డబ్బంతా అది వరకే ఖర్చయిపోయిందని, ఆ సంచి తనకెలా వచ్చిందో కన్నయ్య చెప్పబోతే ఆ మనిషి వినిపించుకోలేదు. నీవు చెప్పేదంతా నాకు అనవసరం, నా డబ్బు 200 రూపాయలు నాకిచ్చేయి, లేకపోతే న్యాయాధికారి వద్దకు నడు అన్నాడు. విధి లేక కన్నయ్య న్యాయాధికారి వద్దకు వెళ్ళాడు. సంచి పోగొట్టుకున్న మనిషి న్యాయాధికారితో తాను ఫలానా సత్రంలో తన సంచి మరిచిపోయాను అని, తిరిగి వచ్చి చూసుకుంటే దాన్ని ఎవరో కాజేశారని, ఇప్పుడు ఆ మనిషి దొరికాడని చెప్పాడు. అలాగే కన్నయ్య కూడా తనకు ఆ సంచి దొరికిన వైనము, డబ్బు ఖర్చయిపోయిన వైనము న్యాయాధికారితో చెప్పాడు. ఇద్దరు చెప్పినది విని న్యాయాధికారి, ఈ మనిషి డబ్బు నీ యాత్రల కింద ఖర్చయినట్టు నీవే ఒప్పుకుంటున్నావు గనుక ఆ బాకీ తీర్చడం నీ విధి. నీవు నిరుపేదవు, కష్టజీవివి గనుక నీవు 2 ఏళ్ల పాటు ఈ పెద్ద మనిషి దగ్గర పాలెగాడుగా పనిచేసేటట్టు, ఆయన నీకు తిండి పెట్టేటట్టు నిర్ణయిస్తున్నాను అన్నాడు. కన్నయ్య ఆ ప్రకారమే 2 ఏళ్లు ఆ పెద్ద మనిషి దగ్గర పనిచేసి రుణ విముక్తి పొందాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, కన్నయ్య ఏ తప్పు చెయ్యటం చేత ఈ శిక్ష అనుభవించాడు? వాడు చేసినది తప్పే అనుకున్నట్టయితే వాడికి యాత్రాఫలం దక్కిందా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, న్యాయాధిపతి ఎదుటికి రాక పూర్వమే కన్నయ్య తన యాత్రా ఫలాన్ని పూర్తిగా దక్కించుకున్నాడు. వాడు కోరిన ఆనందం వాడికి బృందావనంలోనే దక్కింది. 2 ఏళ్ల పాటు సంచి గలవాడి వద్ద జీతం లేకుండా పని చెయ్యమనటం కన్నయ్యకు శిక్షే కాదు. వాడు బుద్ధి తెలిసినప్పటి నుంచి ధనికుడి ఎంట సేవ చేసి కూడా ఒక్క చిల్లిగవ్వ వెనక వేసుకోలేకపోయాడంటే వాడికి జీవితమే ఒక శిక్ష అన్నమాట. 2 ఏళ్ల పాటు ఒక మనిషికి పాలిగాడుగా పని చెయ్యకపోతే ఆ ధనికుడి ఇంటనైనా పొట్ట కోసం వాడు పని చెయ్యక తప్పదు. అందుచేత న్యాయాధికారి వాడికి విధించినది శిక్షే కాదు, వాడు చేసిన తప్పు కూడా ఏమీ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కథ పేరు కృతజ్ఞత రహితులు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదలకి ఆనందమే కాని నీవు ఎంత శ్రమపడి ఎవరికీ ఉపకారం చెయ్యవద్దని నా సలహా. ఎందుకంటే మనుషులకు కృతజ్ఞత అనేది ఉండదు. ప్రజలకు మేలు చేయబోయిన వాడు ఒక్కొక్కసారి తానే కీడు పొందుతాడు. ఇందుకు నిదర్శనంగా నీకు ప్రవాకుడనే కర్షకుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పుష్కరణి తీరాన ఒక కర్షకుల గ్రామం ఉండేది. ఆ గ్రామంలో 100 కుటుంబాల వారుండేవారు. అందరూ రైతులే. వారిలో ప్రవాకుడు అనేవాడు ఒకడుండేవాడు. అతను సామాన్యపు రైతు. తనకున్నది కొద్దిపాటి పొలమే అయినా ఎంతో శ్రద్ధగా వ్యవసాయం చేసుకుని తన చుట్టుపక్కల పొలాల కన్నా తన పొలం బాగా పండింది అనిపించుకునేవాడు. ఒక ఏడు కోతల తరుణం సమీపిస్తున్న సమయంలో ప్రవాకుడు ఒకనాడు దూరపు గ్రామానికి వెళ్ళవలసి వచ్చింది. అతని పని అనుకున్నంత త్వరగా కాలేదు. అందుచేత అతను ఇంటికి వస్తుండగా దారిలోనే చీకటి పడింది. చలి కూడా హెచ్చింది. అతడు పళ్ల బిగువున కొంత దూరం నడిచి దారిలో ఒక పాడుబడిన దేవాలయం లాంటిది కనిపిస్తే ఆ రాత్రికి అక్కడే పడుకుందామని అనుకున్నాడు. అది చూడటానికి దేవాలయంలాగా ఉన్నప్పటికీ లోపల దేవుడి విగ్రహం ఏదీ లేదు. అది ఎవరు కట్టారో ఎప్పుడు కట్టారో ఎవరికీ తెలియదు. కొందరు దాన్ని వరుణుడి గుడి అనేవాళ్లు. ఆలయం లోపల వెచ్చగా ఉండటం చేత ప్రవాకుడికి నడుము వాల్చిన మరుక్షణమే నిద్రమత్తు ఆవహించింది. ఆ మత్తులో నుంచి అతను ఉలిక్కిపడి లేచాడు. కారణమేమిటంటే బయట నుంచి ఎవరో పెద్దగా ఓహోయని కేక పెట్టిన చప్పుడు అతనికి వినిపించింది. మరుక్షణమే ఆలయంలో నుంచి ఎవరో ఎవరు వారు అని కేక పెట్టారు. ఉరుముల రథం కావాలి, వెంటనే సిద్ధం చెయ్యి అని బయటి నుంచి జవాబు వచ్చింది. ఎవరికి కావాలిట అని లోపలి గొంతు మళ్ళీ అడిగింది. దొరవారు పుష్కరిణీ తీరాన ఉదయమే విహారానికి వెళతారట అని బయటి నుంచి జవాబు వచ్చింది. సరే కొంచెం ఆగు అని లోపలి గొంతు చెప్పింది. ఈ సంభాషణ ప్రవాకుడికి ఏమీ అర్థం కాలేదు. అతను బయటికి తొంగి చూస్తే ఎవరూ కనిపించలేదు. కాని కొద్దిసేపటికి గరగరా చప్పుడు వినిపించింది. అది రథం ఇరుసు చేసే చప్పుడు కావచ్చు, కాని వినటానికి మేఘ గర్జనలాగా ఉంది. చప్పుడయ్యే దిక్కుగా చూస్తే తళుక్కున మెరవటం కూడా అతనికి కనిపించింది. అంతలోనే ఇంకొక విషయం జ్ఞాపకం వచ్చింది. ఈ ఆలయం వరుణుడి గుడి అని చెప్పుకునేవారు. ఇదే నిజమైతే తెల్లవారుతూనే తమ గ్రామానికి వర్షం రావచ్చు. వర్షమే కురిస్తే పంట ధ్వంసం అయి తీరుతుంది. శ్రద్ధాసక్తులు గల రైతు కావటాన అతను కీడెంచి మేలెంచాడు. ఇక ఒక్క క్షణం కూడా ఆగక ఆ అపరాత్రి వేళ తన గ్రామానికి వెళ్ళిపడ్డాడు. అందర్నీ నిద్ర లేపి, తెల్లవారి వాన వస్తుంది, వెంటనే కోతలు కోసి కంకులు ఇళ్లకు చేర్చుకుందాం పదండి అన్నాడు. అతని మాట ఎవరూ నమ్మలేదు. కొందరు ఆకాశం కేసి చూసి వాన రాదు వంగుడు రాదు అన్నారు. మరికొందరు ప్రవాకుడేదో దొంగ ఎత్తు వేస్తున్నాడని కూడా ఆరోపణ చేశారు. అతను వాళ్లతో వాదిస్తూ కూర్చోక వెంటనే బండి తీసుకుని పొలానికి వెళ్లి తూర్పు తెల్లారే లోపుగా తన పొలమంతా కోసి మోపులు బండి మీద వేసుకుని ఇల్లు చేరుకున్నాడు. ఆ రోజు ఆ గ్రామవాసులు సూర్యోదయం చూడలేదు. సూర్యుడు ఉదయించవలసిన సమయానికి కారు మబ్బులు ఎక్కడి నుంచో ముంచుకు వచ్చి రోజల్లా కుంభవర్షం కురిసింది. ఊళ్ళో వాళ్ల చేలన్నీ మునిగిపోయాయి. బంగారం లాంటి పంట కాస్త పాడైపోయింది. రైతులందరికీ కడుపులో చిచ్చు రేగింది. ప్రవాకుడి మాట విననందుకు పశ్చాత్తాప పడటానికి మారుగా వాళ్ళు అతనిపై కసి కట్టారు. తమ పొలాలన్నీ వానలో నాశనం కావటానికి అతనే కారణం అని నిశ్చయించుకున్నారు. ఊరంతా ఏకమై తనపై పగబడితే ఒంటరిగాడైన ప్రవాకుడు మాత్రం ఏం చేస్తాడు? అతను ఊరు విడిచి వెళ్లిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, మనుషులు ఇంత కృతజ్ఞతారహితులుగా ఎందుకు తయారవుతారు? ప్రవాకుడు అందరినీ హెచ్చరించినాడే తప్ప ఎవరికీ ద్రోహం చెయ్యలేదు కదా. అతని మీద ఊరంతా ఏకమై ఎందుకు పగపట్టాలి? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చేసిన మేలుకు మనుషులు సామాన్యంగా కృతజ్ఞత చూపుతారు, కాని మేలు చేయ యత్నించిన మాత్రాన కృతజ్ఞత చూపరు. ప్రవాకుడు గ్రామానికి మేలు చేయ యత్నించాడే కాని నిజంగా మేలు చెయ్యలేకపోయాడు. గ్రామానికి రానున్న ప్రమాదం గురించి నమ్మ చెప్పడం అతనికి చేత కాలేదు. అది అలా ఉంచు, మిగిలిన గ్రామం అంతా నష్టపడటం తప్పనిసరి అని తెలిసి కూడా ప్రవాకుడు తన ఒక్కడి పంట రక్షించుకున్నాడు. గ్రామం వాళ్ల దృష్టిలో ఇది స్వార్థం. కష్టమో సుఖమో నలుగురితో పాటు అనుభవించిన వాణ్ణే సంఘం ఆదరిస్తుంది. తన క్షేమం తాను చూసుకునేవాడు సంఘానికి తప్పక వెలి అవుతాడు. అయినప్పటికీ గ్రామస్తులు అతన్ని వెలివేసి ఊరుకోలేదు. ఇందుకు కారణం ఉంది. వాళ్ళు భయంకర నష్టానికి గురి అయ్యారు. అందుకు ఎవరిపై ఆగ్రహించాలి? తమ మీద తాము ఆగ్రహించడం మానవ స్వభావం కాదు. వరుణదేవుడిపై ఆగ్రహించి ఫలితం ఉండదు. అందుచేత వారు పగబట్టడానికి ప్రవాకుడు ఒక్కడే మిగిలాడు అన్నాడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.